అయితే ముస్లిం సహోదరులు చెప్తున్న మాట ఏమిటంటే, మీరు చెప్పేటువంటి పూజనీయుడు, మృతులను బ్రతికించేవాడు అనేటువంటి మాటల్లో యేసుక్రీస్తు వారికి దైవత్వానికి మీరు తెలియపరిచే విషయాల్లో ఖురాన్ యొక్క అరబిక్లో భాషలో మీరు దాని అర్థం ఏమిటో నన్ను అడుగుతున్నారు. ముందు ఇంటినే గెలవలేనప్పుడు రచ్చనేం గెలుస్తాము బయట ఉన్న వారిని? కాబట్టి మొదట మీ ఖురానులో ఇన్ని రకాలుగా ఎందుకు ఈ విధంగా ఉన్నాయనేది నీకేమైనా జ్ఞానం ఉంటే నీ ఖురాన్లో ఉన్న పరిశుద్ధత, మొహమ్మద్ గారిలో ఉన్న యథార్థత, నీతి ప్రజలకు పంచండి అయ్యా. ముందు మీరు తెలుసుకొని ఆ తర్వాత యెహోవా దేవుడే భూలోకానికి వస్తాను అని చెప్పారు. ఇప్పుడు నేను మీకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, సృష్టికర్తని యెహోవా దేవుడు భూలోకానికి వస్తాడని ఎప్పుడైనా మీ బైబిల్లో దేవుడు చెప్పాడా అని మీరు కామెంట్స్ రూపంలో తెలియపరుస్తూ వచ్చారు కనుక ముస్లింలు ఎవరినైతే ఖురాన్ ప్రకారం హయ్యూబ్ అంటారో ఆయనే యోబు భక్తుడు. దేవుడు నరుడుగా రావటమే సంభవం. యేసుక్రీస్తు ప్రభువారిలో ఉండేటువంటి విలువైనటువంటి ఔన్నత్యాన్ని, ఆయన సాక్షాత్తు దైవ సంభూతుడు. ఏ కారణం చేత ఖురాన్ ప్రకారంగా కూడా యేసు ప్రభువారు దేవుడు అనే విషయానికి వస్తే, ఇజ్రాయేల్ ప్రజలు ఎప్పుడైనా యెహోవా దేవుడు భూలోకానికి వస్తాడని ఎదురు చూచారా?